Praise the Lord. చనిపోయిన యాయీరు కుమార్తె ఎలా బ్రతికిందో తెలుసుకుందాం. యాయీరు అనే సమాజపు మందిరపు అధికారి యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన పాదముల యొద్ద పడి మరణానికి చేరువగా ఉన్నటువంటి తన కుమార్తెను స్వస్థపరచమని యేసయ్యని వేడుకుంటాడు. యేసయ్య అతనితో వెళ్ళడానికి అంగీకరించారు. వారు ప్రయాణమే వెళుచుండగా యాయీరు ఇంటి నుండి ఒకడు వచ్చి నీ కుమార్తె చనిపోయింది అనే వార్తను తెలియజేస్తాడు. యేసు ఆ మాటలు విని యాయీరుతో భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచు, నీ కుమార్తె స్వస్థపరచబడుతుంది అని యాయీరును ధైర్యపరుస్తాడు. యేసు యాయీరు ఇంటికి వచ్చినప్పుడు అక్కడున్న వారందరూ ఆ చిన్నదాని నిమిత్తం ఏడుస్తూ ప్రలాపిస్తూ ఉంటారు. అది చూసిన యేసయ్య వారితో మీరు దుఃఖపడకుడి అని చెప్పి చనిపోయినటువంటి ఆ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని చిన్నదానా లెమ్ము అని చెప్పగానే చనిపోయినటువంటి ఆ చిన్నది లేచి నడుస్తుంది. అక్కడున్న వారందరూ జరిగిన కార్యాన్ని చూసి విస్మయం పొందుతారు. చనిపోయిన నా కుమార్తెను యేసయ్య బ్రతికించగలడు అని యాయీరు విశ్వసించాడు. ఆ విశ్వాసమే అతని కుమార్తెను బ్రతికించింది. అటువంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉంటే దేవుని కార్యాలు మన జీవితాల్లో కూడా చూడగలం. ఆమేన్.